హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం hyundai Grand i10 అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఎంఎన్ఎం కార్సులు అయితే ఉన్నానండి. ఈ కారు hyundai Grand i10 అనేది ఈ కార్ అయితే ఖమ్మం ఎంఎన్ఎం కార్సులు అయితే ఉందండి. మీరు ఈ కార్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మన కార్ బజార్కి అయితే రావాల్సి ఉంటుంది. ఇది తెలంగాణ కారు కాబట్టి ఓన్లీ తెలంగాణ మిత్రులకి మాత్రమే ఉపయోగపడింది. 2020 కారు కాబట్టి, అలాగే తెలంగాణ కారు కాబట్టి మీకు ఎవరికైనా ఫైనాన్స్ ఫెసిలిటీ కావాలన్నా కూడా ఫైనాన్స్ అనేది మేము మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఇంకా మీరు ఎవరైనా అమ్ముకోవాలి అనుకున్నా కూడా కార్లు మన ఎంఎన్ఎం కార్స్కి తెచ్చి పెడితే మాత్రం వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్లో పెడతాం. కార్ అమ్మి కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిద్దండి. ఇక కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ముందున్న car Hyundai Grand i10 sports variant అండి. Hyundai Grand i10 sports variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2020 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2035 దాకా అయితే ఉంది. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 1,02,000 కిలోమీటర్లు తిరిగింది. Genuine reading, complete showroom track అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి తెలంగాణలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. చూడొచ్చు, ఖమ్మం రిజిస్ట్రేషన్ కారు, ఖమ్మం ఓనర్ అనమాట, ఫస్ట్ ఓనరు. ఇది ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రమే ఉపయోగపడింది. తెలంగాణ మిత్రులకు ఎవరికి కావాలన్నా సీసీ తీసి ఇవ్వటం అయితే జరిగింది. 2,500 రూపాయలతో మీ పేరు మీదకైతే ఈ కారు రిజిస్ట్రేషన్ అయితే ఇద్దండి. ఫ్రెండ్స్, ఇక కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా కారు ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70 నుంచి 80% కారుకున్నటువంటి 4 టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% టైర్ అయితే ఉందండి. మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే 1 లీటర్ పెట్రోల్కి హైవే మీద 17 దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే మంచి వర్కింగ్లో అయితే ఉంది. Chill AC, rear AC vents కూడా ఉన్నాయండి. అవి కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఈ కార్కి ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ స్క్రీన్ అయితే ఉంటుందండి. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే ఈ కారుకి నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. కార్ సీట్ కవర్స్ 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్, అలాగే ABS, anti lock braking system, reverse camera, reverse parking sensors అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి గ్రే కలర్ కార్ అండి. మైనర్గా అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి స్క్రాచెస్ అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ చూసుకున్నట్లయితే మూడు పిల్లర్స్, లెఫ్ట్లో ఉన్నటువంటి ఏబీసీ పిల్లరు, అలాగే రైట్లో ఉన్నటువంటి ఏబీసీ, మొత్తం 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్స్కి వచ్చేటటువంటి లైనింగ్, డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద తెలంగాణలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. మీకు ఎవరికైనా ఫైనల్స్లో కావాలన్నా కూడా ఫైనల్స్ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇక కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 2020 కారు అండి. ఈ కారు 4,95,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ కారు ఓనర్ గారు 4,95,000 రూపాయలు చెప్తున్నారు. ఈ 4,95,000 రూపాయలు ఫిక్స్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Hyundai Grand i10 sports variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. 100కి 100% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడినట్టుగా అయితే ఉన్నాయి. చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇక సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ అండి. ఫ్రంట్ ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% టైర్ అయితే ఉందండి. అలాగే లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్ అయితే ఉందండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డీఫాగర్ అయితే ఉందండి. డిక్కీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 100% టైర్స్ అయితే ఉన్నాయి ఫ్రంట్ చూసుకున్నట్లయితే. అలాగే లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. గుర్తుపెట్టుకోవాలి, సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి సెకండ్ కార్కి స్క్రాచెస్ అనేది ఉంటాయి చిన్న చిన్నవి. అలాగే 100కి 70% టైర్ అయితే ఉందండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే 4 పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు మరి సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హార్న్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ అయితే ఈ కారులో అయితే ఉన్నాయండి. అలాగే రీడింగ్ చూడొచ్చు, 1,02,380 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కారులో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే స్క్రీన్ కూడా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. రివర్స్ గేర్ వేశాను. రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. గేర్స్ 1 నుంచి 5 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి, హార్డ్ అయితే లేదు. 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా చూడొచ్చండి 80 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎటువంటి షేడింగ్స్, ఎటువంటి మరకలు అయితే లేవండి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే ఈ కారుకి ఫుల్ మ్యాటింగ్ కూడా అయితే ఉంది. డోర్కి వచ్చే పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. చూడొచ్చు, డోర్కి వచ్చే పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూడొచ్చు, బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. మొత్తం కూడా బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే డిక్కీ స్పేస్, బూట్ స్పేస్ చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా చిన్న ఫ్యామిలీకి అయితే చాలా చక్కగా ఈ కారు యొక్క బూట్ స్పేస్ అయితే అవైలబుల్గా అయితే ఉంటుందండి. అలాగే కొంత లగేజ్ అయితే పట్టింది. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే చూడొచ్చు, డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైరు దాదాపుగా 90 నుంచి 100% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. 90% స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉంది. అలాగే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి యాప్రాను పంచింగ్తో పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. పంచింగ్ వస్తుందండి యాప్రాన్స్కి. హుండై కంపెనీకి కానీ హోండా కంపెనీకి కానీ హుండైకి గ్రాండ్ ఐటెన్లకి పంచింగ్ వస్తుంది. పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. క్రెటా కార్లకు అయితే పేస్టింగ్ అయితే వస్తుందండి. అలాగే ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చూడొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉంది ఇంజన్. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉంది. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఒకసారి రేజ్ అయ్యి కారు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి, స్మూత్గా అయితే ఉంది. మళ్ళీ ఒకసారి రేజ్ చేయి, మళ్ళీ ఒకసారి చేయి, మళ్ళీ ఒకసారి చేయి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే బంద్ చేసి ఆఫ్ చేయి. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. మళ్ళీ ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటకు రావట్లేదు. 2020 car Hyundai Grand i10 sports variant అండి. 1,02,000 తిరిగింది. మొత్తం కూడా షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. షోరూమ్ మెయింటెనెన్స్ ఈ car. Single owner car, insurance ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. 4,95,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.